సమాజంలో రోజురోజుకు నైతిక విలువలు ఎందుకు నశిస్తున్నాయి? అసలు లోపం ఎక్కడ ఉంది? మారుతున్న కాలానికి తగ్గట్టుగా మారని విద్యా విధానంలో ఉందా? సమాజంలో అవగాహన లేని కుటుంబ వ్యవస్థలో ఉందా? లేక బాధ్యతలు మరచిన వివాహ వ్యవస్థలోనా? ఇలా ఎన్నో ప్రశ్నలు తలెత్తుతాయి. మన చుట్టూ జరిగే కొన్ని సంఘటనలు చూస్తుంటే అలాంటిదే ఈ కథనం కూడా అనిపిస్తుంది. మనిషి లైఫ్లో ఆశలు ఉంటే తప్పులేదు, కానీ అవి అత్యాశలుగా మారితే అలాంటి వాళ్ళు అమ్మాయిలైనా అబ్బాయిలైనా అలాంటి వారికి సమాజం, కుటుంబం అన్న మాటే గుర్తుండదేమో. ఈ స్టోరీ విన్న తర్వాత మీకు కూడా అలానే అనిపిస్తుంది. కొన్ని రోజుల్లో శ్రీమంతురాల్ని కావాలన్న ఆశతో ఏకంగా నలుగురిని వివాహం చేసుకుని వారందరినీ మోసం చేసింది ఓ ఘరానా లేడీ. స్నేహ అనే ఇరవై ఐదేళ్ల యువతిని దావణగెరె కేటీజీ ఠాణా పోలీసులు అరెస్ట్ చేశారు. మండ్యా జిల్లా పాండపురకు చెందిన ఆమె రెండేళ్ల కిందట రైల్లో వెళ్తున్న సమయంలో పరిచయమైన ప్రశాంత్ అనే యువకుడిని వివాహం చేసుకుంది. దావణగెరెలో అద్దె ఇంట్లో కాపురం పెట్టారు. తరువాత తాను ప్రెగ్నెంట్ అని చెప్పి రెండు నెలల కిందట పుట్టింటికి వెళ్ళింది. ఫోన్ చేసి రమ్మని అడిగితే అందుకు నిరాకరించింది. ఆమె ఇచ్చిన చిరునామా ప్రకారం పుట్టింటికి వెళ్ళి చూడగా ఆమె అక్కడ లేదు. తన భార్య కనిపించట్లేదని కేటీజే నగర ఠాణాలో ఫిర్యాదు చేశాడు ఆ యువకుడు. దర్యాప్తులో పోలీసులకు కొత్త విషయం తెలిసింది. స్నేహకు ఇప్పటికే రెండు వివాహాలు అయ్యాయని, ప్రశాంత్ మూడో భర్త అని గుర్తించారు. ఆమె జాడ తెలుసుకొని వెళ్లేలోగా బెంగళూరుకు చెందిన రఘు అనే యువకుడిని ఆమె వివాహం చేసుకుంది. ఆమెకు పెద్దలు మేలుకోటే నివాసి మహేష్తో మొదట వివాహం చేశారట. అతన్ని విడిచిపెట్టిన తర్వాత ఆమె బెంగళూరుకి చెందిన వెంకటేష్ను రెండో పెళ్లి చేసుకుంది. అతన్ని వదిలేసి దావణగెరెకు చెందిన ప్రశాంత్ను ఇప్పుడు రఘు వెంట నడిచింది. ప్రశాంత్ ఇచ్చిన ఫిర్యాదు తర్వాత స్నేహ గుట్టు రట్టయింది. స్నేహను ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు.